ఈ వారం Vrushika Rassi వారిని పరిశీలించినట్టయితే శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. గతంలో కన్నా పనుల్లో జాప్యం పెరుగుతుంది. విదేశీ సంబంధిత పెట్టుబడుల ద్వారా ఆందోళనకర పరిస్థితులు కూడా ఏర్పడతాయి. ఆచితూచి తీసుకున్నటువంటి నిర్ణయాలు మాత్రమే ఉపయోగపడతాయి. కుటుంబపరమైనటువంటి చిరు సమస్యలు తలెత్తుతాయి. వ్యవహారిక విషయాల్లో గతంలో కన్నా వేగం తగ్గుతుంది, ప్రాముఖ్యత కూడా తగ్గుతుంది. కాబట్టి జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు, నడవడిక తప్పనిసరి. ఇక ఈ వారం మీ ప్రతికూల గ్రహాలను కనుక పరిశీలించినట్లయితే చంద్రగ్రహం, శనిగ్రహం ఈ రెండు గ్రహాల ద్వారా మీకు చాలా రకాలైనటువంటి చిరాకులు, అకారణ అనిశ్చితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ దోష నివారణ ప్రక్రియని కనుక పరిశీలించినట్టయితే గణపతి దర్శనం, గణపతి హోమం ఈ రెండు కూడా బాగా ఉపయోగపడతాయి. శ్రద్ధతో చేసేటువంటి గణపతి పూజ కూడా ఈ దోష నివృత్తికి దోహదపడుతుంది. ఇక ఓం గం గణపతియే నమః అనేటువంటి మహామంత్రం ఈ వారమంతా కూడా మీకు ఉత్తమమైనటువంటి ఫలితాల్ని అందిస్తుంది. బియ్యం, నువ్వులు, వస్త్రాలు ఈ వారం మీరు దానం చేసినట్టయితే చక్కటి ఫలితాలు లభిస్తాయి, ప్రతికూలత తొలగుతుంది. ఇక విదేశీ సంబంధిత ప్రయాణాలు ఈ వారం మీకు బాగా అనుకూలిస్తాయి, ఆశించినటువంటి ప్రయోజనాల్ని కలిగిస్తాయి, ఆర్థిక పుష్టికి దోహదపడతాయి.